నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఎప్పుడైనా కరోనా కష్టకాలంలో సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఒకడు ఉన్నాడు అని చెప్పి ఎవరన్నా గుర్తించారా? సోమిరెడ్డి ఓట్లు వేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఈ కష్టకాలంలో నాకు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఏమయ్యారో అని పట్టించుకున్నాడా? ఈ ప్రాంతాలు తిరిగితే నాకెక్కడ కరోనా సోకుతుందో, నేను ఎందుకు తిరగాలి అని చెప్పి చెప్పి మీ దగ్గరికి వస్తే ఆయన ఎక్కడ కరోనా బారిన పడతాడో అని చెప్పి చెప్పి మీ దగ్గరికి రాలేదు. లేదా నెల్లూరులో ఉంటే కొలనుకుదురు నుంచి ఎవరన్నా సమస్య వస్తే నా ఇంటికి వస్తారేమో అలీపురానికి, వాళ్ళ ద్వారా నా ఇంటికి ఏమన్నా కరోనా సోకుతుందేమోనని చెప్పి ఆ ఇంటికి తాళం వేసి బెంగళూరు, హైదరాబాద్లో తిరిగాడు. నేను ఆ విధంగా ఆలోచన చేయలేదే. మనల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు, మనం అండగా నిలవాల్సినటువంటి వాళ్ళు, కష్టాల్లో ఉన్నటువంటి అప్పుడు ప్రజలకు అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేశాం. ఆ విధంగానే నా కార్యక్రమాలన్నీ కొనసాగించామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. కాకపోతే పాపం సోమిరెడ్డి ఈ మధ్య ఒక మాట చెప్పాడు, ఇది నా చివరి ఎన్నిక అని చెప్పి చెప్పాడు. అంటే దాని అర్థం నేను ఇంకా పోటీ చేయను. ఎవరైనా నాకు ఇది చివరి ఎన్నిక అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? మీరు ఒక్కసారి ఓటేస్తే ఇంకా మీకు నాకు సంబంధం లేదని చెప్పి చెప్పాడు. రేపు మీకు సమస్య ఉంటే మీరు ఒక్కసారి ఓటు వేయించుకుని చివరిసారి వెళ్ళిపోయేటువంటి ఆయన దగ్గరికి మీరు వెళ్ళి అడిగితే ఎందుకు సమాధానం చెప్తాడు? ఎందుకు మీ పని చేస్తాడు? ఆయన ఏ ఉద్దేశం ఏమిటి? నేను వెళ్ళిపోతున్నా, ఇంకా నా అవసరం తీరిపోయింది మీతోనని చెప్పి చెప్పి మిమ్మల్ని ఎవరిని పట్టించుకోడు. కాబట్టి సోమిరెడ్డి గెలిచినా ఓడినా ఇది నా చివరి ఎన్నిక అని అన్నాడంటే పాపం సోమిరెడ్డి నన్ను ఒక్కసారి గెలిపించేయండి, ఆ తర్వాత నేను మీకు పట్టినటువంటి పీడ వదిలిపోద్ది, లేకపోతే సర్వేపల్లి నియోజకవర్గాన్ని నేను వదలను, మిమ్మల్ని పీడిస్తానే ఉంటానని చెప్పినట్టుగా ఒక్కసారి మీరు ఓటేసి నన్ను తరిమేయండి అని చెప్పి చెప్పి అడుగుతున్నాడు. ఎందుకు సోమిరెడ్డికి ఓటేయాలి? సోమిరెడ్డి పాపం మొసలి కన్నీరు కారుస్తున్నాడు. సోమిరెడ్డి లాంటి నీచుడు మాటలు విని ఎన్ని కుటుంబాలు గోడుగోడుమన్నాయి. సోమిరెడ్డి వల్ల ఈరోజు అరెస్టుల పాలై ఎన్ని కుటుంబాలు ఇబ్బందులు పడ్డాయి. సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి. సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు ఈరోజు పాపం రోడ్డున పడ్డాయి. కాబట్టి ఆ గోడు ఆ వ్యక్తికి తాకుతుంది కాబట్టి అలీపురం రెడ్డికి ఈరోజు పాపం ఇబ్బంది పడి చివరికి మీరందరూ గుర్తుందే ఉంటుంది, ఏ సర్వే తీసినా సరే సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేనటువంటి మెజారిటీ సాధిస్తుంది అని చెప్పి చెప్పాడు. వెంటనే మొదలుపెట్టాడు. సంబంధించి నాలుగు విడతల్లో పద్దెనిమిది ఈరోజు ఉన్నటువంటి మీ సంఘ బంధాలకు సంబంధించినటువంటి రుణాలు ఎన్నైతే ఉన్నాయో ఆ రుణాలను నేను తీర్చేస్తానని చెప్పి నాలుగు విడతల్లో వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఈరోజు మీకు మహిళలకు సంబంధించి ఈరోజు రుణమాఫీకి సంబంధించినటువంటి నిధులు మీ ఖాతాలో జమ చేశాడు. వైఎస్ఆర్ చేయూత కింద నాలుగు విడతల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల లెక్కన డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు ఆ నాలుగు విడతల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి డెబ్బై ఐదు వేల రూపాయలు అందించాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గర్వంగా రైతుల దగ్గరకు వచ్చి, అన్నా రైతన్నా యాభై వేలు ఇస్తానన్నా, నీ కష్టాన్ని గుర్తించి నీ చేతిలో అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు పెట్టా, నీ ఆశీస్సులు నాకు అందించు అని చెప్పి చెప్పి అడిగేటువంటి పరిస్థితి.
మహిళల దగ్గరకు వచ్చి, అక్క చెల్లెమ్మలారా, మీకు చెప్పినటువంటి విధంగా నాలుగు విడతల్లో మీ సంఘ బంధాల్లో మీరున్నటువంటి బకాయిలు మీకు చెల్లించా, నాకు మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి. కాబట్టి చెప్పి ఎగ్గొట్టినటువంటి వాడు కావాలనా, చెప్పి అమలు చేసినటువంటి వాడు కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు చెప్పాడు చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఇంటికి ఒక ఉద్యోగం, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు. పాపం అందరూ అన్నారు ఇంటికి ఒక ఉద్యోగం, ఇంటికి ఒక ఉద్యోగం అంటే మన ఇంటికి ఒక ఉద్యోగం, మన ఇంటికి ఒక ఉద్యోగం, మన ఇంటికి ఒక ఉద్యోగం అనుకున్నాడు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చాడు, ఇచ్చాడు, ఒక్కడికి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ పెద్ద ఆయన చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు ఇంటికి మాత్రం రెండు ఉద్యోగాలు ఇచ్చాడు. ఒకటి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు కొడుక్కి, రెండోది మంత్రి పదవి ఇచ్చాడు. అంతే తప్ప అందరూ అనుకున్నారు ఇంటికి ఒక ఉద్యోగం, ఇంటికి ఒక ఉద్యోగం అంటే మన ఇంటికి ఒక ఉద్యోగం, మన ఇంటికి ఒక ఉద్యోగం అంటే కాదు, నా ఇంటికి రెండు ఉద్యోగాలు అని చెప్పి చెప్పి తీసుకున్నాడు తప్ప మన గురించి ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేవు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు చాంతాడంత చెప్తున్నాడు ఇప్పుడు, మరలా నేను అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పి చెప్పి మనందరం ఆలోచన చేయాల్సింది చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పి చెప్పినట్టుగా చేతిలో పెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా తెలుసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అని చెప్పి చెప్పి ఏ విధంగా సొంతం చేసుకోవాలి. దివ్యాంగులు, వృద్ధులు పెన్షన్ కావాలి అంటే పొద్దున నిద్ర లేచి వెళితే సాయంత్రం దాకా పడికాపులు కాచినా పెన్షన్ డబ్బులు చేతికి రావు. రెండో రోజు వెళ్ళాలి, మూడో రోజు వెళ్ళాలి, ఆకలి దప్పులు, నిలబడేటువంటి స్తోమత శక్తి లేదు. అటువంటి వాళ్ళు పాపం మూడు రోజులు నాలుగు రోజులు తిరిగి పెన్షన్ తెచ్చుకోవాల్సి ఉంటే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వాలంటీర్లని ప్రతి నెల ఒకటో తేదీ కల్లా టంచనగా ఇంటి ముందు నిలబెట్టి మీ ఇంటి తలుపు తట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడదామా అని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. కాబట్టి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగాయి, అన్ని రకాలైనటువంటి సంక్షేమం అమలైంది. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ పెద్దలు కోరుకున్నటువంటి విధంగా ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. అనేక సందర్భాలలో గ్రామానికి వచ్చాం, ప్రజల కష్ట నష్టాల గురించి తెలుసుకున్నాం, ప్రజల అవసరాలను గుర్తించాం. మాకు పట్టాలు కావాలి అంటే పట్టాలు అందించాం. మిగిలిపోయినటువంటి పట్టాలు రైతులకు సంబంధించి త్వరలోనే మీ చేతిలో పట్టా పెట్టేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం.